అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. జగద్గురు శ్రీ శంకర భగవత్పాదులు జన్మించిన చోట స్థాపించిన విజయస్తంభం. సాంప్రదాయాలు, దైవాలు మరియు ఆచార వ్యవహారాల పేర్లతో వివిధ తెగలుగా విడిపోయి కొట్లాడుకుంటున్న భారతీయులకు అన్ని మతాలు ఒక్క వేదమతంలో నుంచి ఉద్భవించాయని, అందులో భూతద్దం పెట్టి జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదని చెప్పే శక్తి వ్యక్తి కాలడి గ్రామంలో ఆర్యాంబ శివగురువులకు పుట్టింది. ఆ వ్యక్తే ఆది శంకరాచార్యులుగా ఖ్యాతి గడించిన సద్గురువు. సాక్షాత్తు శివస్వరూపంగా భావించే శంకరుడు దేశమంతా దేవుని పేరుతో కొట్లాడుకుంటున్న వేళ అద్వైత మత ప్రచారమనే ఆయుధాన్ని చేపట్టి భారతదేశమంతా అవిశ్రాంతంగా కాలినడకన పర్యటించి జనుల్లో దైవం పట్ల ప్రీతిని కలిగించారు. కేరళ రాష్ట్రంలోని గురువాయూర్ పట్టణానికి 75 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలడి గ్రామం ఎర్నాకుళం జిల్లాలో ఉన్నది. ఇక్కడే జగద్గురు ఆది శంకరాచార్యుల వారు జన్మించినది. ఈ గ్రామం పెరియార్ నదికి సమీపంలో ఉన్నది. ఇక్కడి నుండే శంకరాచార్యులు కాలినడకన దేశమంతటా తిరిగి 4 పీఠాలను స్థాపించారు. కేరళ రాష్ట్రంలోని గురువాయూర్ పట్టణానికి 75 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలడి గ్రామం ఎర్నాకుళం జిల్లాలో ఉన్నది. కాలడి గ్రామం దేశవ్యాప్తంగా ఆది శంకరాచార్య మతాన్ని ఆచరించే వారందరికీ మరియు పీఠాధిపతులకు ఒక పవిత్ర యాత్రా స్థలంగా ప్రసిద్ధిగాంచినది. కాలడి అంటే మలయాళంలో అర్థం పాదముద్ర అని. ఈ గ్రామంలో దేవాలయాలు, ఆశ్రమాలు ఉన్నప్పటికీ ఆది శంకరాచార్యుల జనన స్థలం ప్రముఖంగా చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.